హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఇరవై లక్షల రూపాయలు savings చేసుకోవాలంటే కనుక మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. దానికోసం మనమైతే మూడు విధాలుగా ప్లాన్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక ఒక విధానం మనకు కుదరకపోతే ఇంకో విధానం, ఇంకో విధానం కుదరకపోతే ఇంకో విధానం, అలాగే మూడు రకాలుగా మనం ప్లాన్ అయితే చేసుకోవచ్చు. మనము మన మన ఈ ఇరవై లక్షల రూపాయలు అంటే అమ్మో ఇరవై లక్షల రూపాయల మనలాంటి వాళ్ళ వల్ల కాదులే, మనలాంటి వాళ్ళని చేయలేంలే అని వదిలేకుండా ప్రయత్నిద్దాం, అసలు ఎలాగా ఏంటి అన్నది వీలు చూసుకొని ప్రయత్నిద్దాం ప్రయత్నిద్దాం అన్న దాంట్లోనే మన విజయం అన్నదైతే ఉంటుందండి. అంతేకాకుండా మనం చేయలేము అని వదిలేస్తాం చూసారా, దాంట్లోని మనం ఇంక నిజంగా ఏది చేయలేము. అయితే మనం దీనికోసం savings అనేది ఎలా చేసుకోవాలి అంటే కనుక అదైతే క్లియర్గా అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీకు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము చేసే savings ఏవైతే ఉన్నాయో, మనము ఎన్ని ఇయర్స్ సేవ్ చేస్తున్నామో దాన్ని బట్టి మనము నెల నెల ఎంత పొదుపు చేయాలి, సంవత్సరానికి ఎంత పొదుపు చేయాలి అన్నదైతే ఉంటుంది. మనం కనుక ఎక్కువ సంవత్సరాలు కనుక మనం పొదుపు చేసుకుంటున్నాం అనుకోండి, మనం చేసే పొదుపు ఏదైతే ఉందో నెల నెల కానీ సంవత్సరంలో కానీ అది కొద్దిగా తక్కువ ఉంటుంది. అలా కాకుండా మనం తక్కువ సంవత్సరాల్లో కనుక ఎక్కువ పొదుపు చేసుకోవాలనుకుంటే కనుక మనం చేయవలసిన పొదుపు కూడా ఎక్కువే ఉంటుంది. అయితే దానికోసం మనం ఐదు సంవత్సరాల్లో పొదుపు చేసుకోవాలి అనుకుంటే ఇరవై లక్షల రూపాయలు, అప్పుడు మనం సంవత్సరానికి వచ్చేసి నాలుగు లక్షల రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అంటే నెలకు వచ్చేసి ముప్పై మూడు వేల రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే కనుక మనం పది సంవత్సరాల్లో కనుక ఇరవై లక్షల రూపాయలు savings చేసుకోవాలి అనుకుంటే కనుక సంవత్సరానికి వచ్చేసి రెండు లక్షల రూపాయలు పొదుపు చేసుకోవాలి. అలాగే నెలకు వచ్చేసి పదహారు వేల ఏడు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే కనుక మనం పదిహేను సంవత్సరాల్లో పొదుపు చేసుకోవాలి అనుకుంటే కనుక అప్పుడు మనం సంవత్సరానికి వచ్చేసి లక్ష ముప్పై మూడు వేల నాలుగు వందల రూపాయల వరకు పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అదే నెలకు వచ్చేసి పన్నెండు వేల రూపాయల వరకు పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లాగా మన savings అనేవి ఉంటాయి. అయితే మనము మన సేవింగ్స్ని ఇట్లాగే చేస్తే కనుక మనము తొందరగా మనము ఇది అవ్వాలి, మనం చేసుకునే అమౌంట్ అనేది ఎక్కువ అవ్వాలి అనుకుంటే కనుక మనం ఎక్కువ వచ్చే వడ్డీ వచ్చే వాటిలో చూసుకొని ప్లాన్ చేసుకోవాలి. అట్లాగా దాంట్లో మొదటి ప్లాన్ వచ్చేసి మనకి ఎక్కువగా వడ్డీ వచ్చే మొదటి ప్లాన్ వచ్చేసి ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల లోపు జీతం వచ్చే వాళ్ళు కూడా పొదుపు చేసుకునేలాగా ఉండేలాగా నెలకి ఒక ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అది అంటే సంవత్సరానికి వచ్చేసి డెబ్బై ఐదు వేల రూపాయలు పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా పీపీఎఫ్లో. అది పదిహేను సంవత్సరాల పాటు మనం కట్టవలసి ఉంటుంది. ఈ పథకం అనేది మనకి బ్యాంక్స్లో కానీ లేదా పోస్ట్ ఆఫీస్లో కానీ కూడా అవైలబుల్లో ఉంటుంది. దాంట్లో ఇంట్రెస్ట్ వచ్చేసి మనకి సెవెన్ పాయింట్ వన్ పర్సెంట్. అది ప పదిహేను సంవత్సరాల పాటు మనం నెలకి ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు కనుక మనం కడుతున్నట్టయితే కనుక మనకి వచ్చేసి ఆ అమౌంట్ పదకొండు లక్షల పాతిక వేల రూపాయలు అయితే అవుతుంది మనం కట్టిన అమౌంట్. దానికి వడ్డీ వచ్చేసి తొమ్మిది లక్షల తొమ్మిది వేల నూట ఐదు రూపాయలు అయితే వస్తుంది. అది మొత్తం కలిపి మనకి ఇరవై లక్షల ముప్పై నాలుగు వేల నూట ఐదు రూపాయలు. మనము ఈ విధంగా ప్లాన్ చేసుకున్నట్టయితే గనక మనకి పదిహేను సంవత్సరాల్లోనే ఇరవై లక్షల రూపాయలు పొదుపు అనేది చేసుకోగలుగుతాము. అది పీపీఎఫ్లో కనుక ప్లాన్ చేసుకుంటే. ఇది మొదటి మొద మొదటి రకం అనమాట. రెండో రకం ఏంటంటే ఇందులో కనుక మనం పొదుపు చేసుకుంటే ఏడు ఎనిమిది సంవత్సరాల లోపే మనం ఇరవై లక్షలు అనేది పొదుపు చేసుకోవచ్చు. అది ఎట్లా అంటే చిట్టి అనేది ప్లాన్ చేసుకోవాలి. ఎలా ఏ చిట్టి అంటే ఐదు లక్షల రూపాయల చిట్టి అనేది వేసుకోవాలి. అట్లాగా మనం ఐదు లక్షల రూపాయల చిట్టీని ఇరవై నెలలు వేసుకున్నట్టయితే కనుక మనము మొత్తం నాలుగు సార్లు వేసుకోవాలి. మనకి ఎంత టార్గెట్? ఇరవై లక్షల రూపాయలు కదా టార్గెట్, మన సేవింగ్స్ టార్గెట్. దానికోసం మనం నాలుగు సార్లు వేసుకోవాలని మనకు అర్థమవుతుంది. అంటే ఇరవై నెలలు మనం వేసుకున్నట్టయితే కనుక ఐదు లక్షల రూపాయల చిట్టి మనకి వచ్చేసి కట్టుబడి మనకి ఒక పంతొమ్మిది వేల నుంచి ఒక పాతిక వేల లోపు అయితే మనకి కట్టుబడి వస్తుంది. అంటే మనం అంత సేవింగ్స్ చేసుకున్నప్పుడు, అంత నెల అంత సేవింగ్స్ చేసుకోగలిగినప్పుడు అప్పుడు మనం ఐదు లక్షల రూపాయల చిట్టి అనేది వేసుకోవచ్చు. అలాగే మనము నాలుగు సార్లు వేసుకోవాలి కదా, అలా నాలుగు సార్లు వేసుకున్నప్పుడు మన సేవింగ్స్ అన్నీ కూడా ఎయిట్ ఇయర్స్కి అందేలాగా సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. అంటే మనం మొదటిసారి వేసిన చిట్టి ఏదైతే ఉందో ఐదు లక్షల రూపాయలు, దాన్ని ఏమాత్రం మనం టచ్ చేయకుండా ఎఫ్డి వేసుకోవడం. అంటే ఆ మొదటిసారి వేసిన చిట్టీకి వచ్చిన అమౌంట్ వచ్చేసి మనకి ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఎంతో కొంత తక్కువ ఐదు లక్షల రూపాయలు వస్తాయి కదా. దాన్ని మొత్తాన్ని మనం ఎఫ్డి వేసుకున్నట్టయితే ఐదు సంవత్సరాలకు కానీ ఆరు సంవత్సరాలకు కానీ, తర్వాత రెండోసారి చిట్టీని ఏం చేయాలంటే మనం నాలుగు సంవత్సరాల వరకు ఎఫ్డి వేసుకోవాలి. అలాగే మూడోసారి వేసిన చిట్టి మనకి అందినప్పుడు రెండు సంవత్సరాల వరకు ఎఫ్డి వేసుకోవాలి. అలాగే ఇంకొక నాలుగోసారి వేసిన చిట్టి అందినప్పుడు మనకి ఒక సంవత్సరం వరకు మనకి ఎఫ్డి వేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఆ అమౌంట్ అంతా మనకి చేతికి ఒకేసారి అందేలాగా పెట్టుకుంటే మనకి ఏమవుతుందంటే ఇరవై లక్షల రూపాయలు లంసమ్ అమౌంట్ అయితే మనకి కనిపిస్తుంది. మనం మొదటిది చిట్టి వేసుకున్నాం కదా ఎఫ్డి, అది ఎనిమిది లక్షల రూపాయల వరకు అయితే అవుతుంది. రెండోసారి వేసుకుంది అయితే ఆరు లక్షల యాభై వేల రూపాయల వరకు అవుతుంది. అట్లాగే మూడోసారి వేసుకుంది ఐదు లక్షల తొంభై వేల రూపాయల వరకు అవుతుంది. అలాగే నాలుగోసారి వేసుకుంది ఐదు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల యాభై రూపాయల వరకు అవుతుంది. అంటే దగ్గర దగ్గర మనము అందిన అమౌంట్ అందినట్టు వేసుకున్న, కొద్దిగా తక్కువ వేసుకున్న ఐదు లక్షలకి మనకి ఇరవై వేలు ఇరవై లక్షల రూపాయలు అయితే అవుతుంది. కానీ మనం ఐదు లక్షల రూపాయలు రౌండ్ చేసి వేసుకున్నట్టయితే కనుక ఇరవై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు మనం ఈ ఎనిమిది సంవత్సరాల లోపు ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే కనుక ఇరవై లక్షల రూపాయలు పొదుపు చేసుకోవచ్చు. అదే కనుక అది ఇది ఒక రకం. ఇంకా మూడో రకం ప్లాన్ ఏంటంటే కనుక ఇన్సూరెన్స్, అంటే ఎల్ఐసి జీవనానంద్ పాలసీ. ఇది ఎట్లా అంటే ఒక endowment policy plus life insurance. Endowment అంటే మనము నిర్ణీత టైం వరకు కట్టిన తర్వాత మనకి మెచ్యూరిటీ తర్వాత అమౌంట్ అనేది మనకి చే చేతికి వస్తుంది. లైఫ్ ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ అంటే మనం బతుకున్నంత కాలం కూడా మనకి ఇన్సూరెన్స్ అనేది వస్తుంది. అది ఎట్లాగా కట్టుకోవాలి అన్నది అయితే చూద్దాం. దీంట్లో మనం పది లక్షల రూపాయల పాలసీ అయితే తీసుకుందాం. అంటే మన సేవింగ్స్ ఇరవై లక్షల రూపాయలు కదా, మనం పది లక్షల రూపాయల పాలసీ తీసుకుంటున్నామేంటా అనుకోవచ్చు. మనం ఈ చేసేదానికంతా కూడా ఇంట్రెస్ట్ అనేది కలుస్తుంది కదా, బోనస్ అనేది వస్తుంది, అడిషనల్ బోనస్ బోనస్ అన్నీ కూడా కలుస్తాయి. అందుకనే ఒక ముప్పై సంవత్సరాల వ్యక్తి పాతిక సంవత్సరాల పాటు పాలసీ టర్మ్ తీసుకొని కనుక ఈ ఈ పాలసీ తీసుకున్నట్టయితే కనుక యాభై ఐదు సంవత్సరాలకి తనకి మెచ్యూరిటీ అనేది తను తీసుకున్న పాలసీ మెచ్యూరిటీ అయ్యి తన రిటర్న్స్ అనేవి వస్తాయి. అప్పుడు మనం కట్టిన పాలసీకి గాను మనం కట్టిన పది లక్షల రూపాయలు తర్వాత దాంట్లో వచ్చిన పదహారు లక్షల రూపాయల బోనస్ మొత్తం కలిపి ఇరవై ఆరు లక్షల రూపాయలు అయితే తనకి యాభై ఐదు సంవత్సరాల వయసులో అయితే అందుతుంది. దీనికి గాను మనం మంత్లీ వచ్చేసి సేవింగ్స్ మూడు వేల ఏడు వందల యాభై రూపాయల వరకు చేయాల్సి ఉంటుంది. అదే కనుక మనం సంవత్సరానికి ఒకేసారి కనుక మనం కట్టేస్తున్నాం అనుకోండి, అప్పుడు నలభై ఐదు వేల రూపాయల వరకు కూడా కట్టవలసి ఉంటుంది. అట్లాగే మనం యాభై ఐదు సంవత్సరాల తర్వాత మనం మెచ్యూరిటీ తర్వాత అమౌంట్ తీసేసుకున్నాం కదా, పాలసీ ఇంతటితో క్లోజ్ అవుతుందా అంటే కనుక అసలు కాదు. మళ్ళీ పాలసీ అనేది రన్ అవుతూనే ఉంటుంది. వంద సంవత్సరాలు అతను వంద సంవత్సరాల వరకు కూడా అతనికి ఈ పాలసీ అనేది రన్ అవుతుంది. అంటే వంద సంవత్సరాల లోపు, యాభై ఐదు సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల లోపు మెచ్యూరిటీ తర్వాత తను తీసుకునే అమౌంట్ తర్వాత కూడా ఈ పాలసీ రన్ అవుతుంది. కాబట్టి వంద సంవత్సరాల లోపు తనకి డెత్ కనుక జరిగితే కనుక మళ్ళీ పది లక్షల రూపాయలు నామినీకి అందచేయడం అనేది జరుగుతుంది. మనము ఇది ఒక రకంగా కూడా మనము సేవింగ్స్ అనేది చేసుకున్నట్టు అవుతుంది. ఈ విధంగా కూడా మనం ప్లాన్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మనం పాలసీ అనేది ముప్పై సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల లోపు కడుతూ ఉంటాం కదా, ఆ కట్టిన టైంలో కూడా ఏదైనా రిస్క్ కనుక జరిగితే అప్పుడు మనకి మెచ్యూరిటీ అమౌంట్ ఇరవై ఆరు లక్షలు ఉంది కదా, అలా కాకుండా రిస్క్ జరిగినప్పుడు ఎక్కువగా అమౌంట్ అనేది వస్తుంది. అదే ఇదండి. మనం ఇరవై లక్షల రూపాయలు సేవింగ్స్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ మూడు విధాల్లో ఏ విధమైతే మనకు నచ్చుతుందో, మనకి ఏది సరిపోతుందో చూసుకొని సేవింగ్స్ అనేవి ప్లాన్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.